హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు ఎంతో హెల్దీగా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నాను. ఇది పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఎవరికైనా యూజ్ అవుతుంది. డైట్లో ఉన్న వాళ్ళకు మంచిగా యూజ్ అవుతుంది. ఇది గోధుమ రవ్వ అంటారు, లేదంటే బాన్సీ రవ్వ అంటారు, దొడ్డు రవ్వ ఉప్మా అని కూడా అంటారు. ముందుగా దీన్ని అయితే ఒకటిన్నర కప్పులు అయితే తీసుకున్నాను నేను చూపించిన గ్లాస్తోనే. ముందుగా కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఈ గోధుమ రవ్వను వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది మనకు పాప్కార్న్ ఎలా వైట్గా వస్తుందో సేమ్ అలా ఫ్రై చేస్తుంటే మంచిగా కలర్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. మీరు నేను డైట్లో ఉన్నాను అనుకునే వాళ్ళైతే ఈ ఆయిల్ అనేది వేసుకోకుండా కూడా మనము డ్రై రోస్ట్ చేసుకోవచ్చు కొద్దిగా. ఇది ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక దీన్ని తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో ఇంకొద్దిగా నూనె వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, అలానే కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. మీకు కావాలంటే శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. అలానే పల్లీలు కొద్దిగా ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఒకవేళ మీకు కావాలంటే కొద్దిగా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సింపుల్గా బేసిక్ ఉప్మా అయితే చూపిస్తున్నాను. మీకు కావాలంటే వెజిటేబుల్స్ లాగా చేసుకోవచ్చు, లేదంటే ఒక టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది మంచిగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక ఇందులో కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇంకొక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ అన్నీ కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము ఒకటిన్నర గ్లాసుల రవ్వకు మూడు గ్లాసుల నీళ్ళు తీసుకోవాలి. మీరు ఇంకొద్దిగా మెత్తగా తినాలనుకున్న వాళ్ళు ఇంకొద్దిగా వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మూడు గ్లాసులు అయితే పర్ఫెక్ట్గా నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇందులో సరిపడంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా వాటర్ అనేది బాయిల్ అవ్వనివ్వాలి. ఇక్కడ మంచిగా ఒక ఐదు నిమిషాలు మూత పెడితే వాటర్ అనేది తొందరగా బాయిల్ అయిపోతాయి. ఇక్కడ చూసారా, మంచిగా వాటర్ అనేది బాయిల్ అవుతున్నాయి కదా. ఒక్కసారి ఉప్పు అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఉప్పు అనేది కొద్దిగా తక్కువ ఉంటే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, సో మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మంచిగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ రవ్వ వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది అక్కడక్కడ. ఇలా మొత్తం వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి.
రవ్వ వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి, తర్వాత మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్కి అయితే అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక లో ఫ్లేమ్లో పది నిమిషాలు అయితే విడిచిపెట్టాలి. ఐదు నిమిషాలకు ఒక్కసారి మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేదంటే కింద అనేది అడుగంటుతుంది. అలానే మనకు కింది సైడే కారం ఉప్పు అంతా ఉంటుంది కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా కలిపితే రవ్వ కూడా ఈక్వల్గా మనకు ఉడుకుతుంది. మళ్ళీ ఒక్కసారి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. అంతే, ఒక ఐదు నిమిషాల తర్వాత మనకు గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది సింపుల్గా ఇలానే తిన్నా చాలా బాగుంటుంది, లేదు అంటే ఆవకాయతో తిన్నా బాగుంటుంది, లేదు అంటే పెరుగుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా గోధుమ రవ్వ ఉప్మా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.